గద్వాల్ జిల్లా కేంద్రంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్వీ జిల్లా విభాగం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు కురువా పల్లయ్య మాట్లాడుతూ తెలంగాణలో నూతన ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కాలం పూర్తవుతున్నా కానీ ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ల బకాయిలు మాత్రం విడుదల చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పేద వర్గాల విద్యార్థుల విద్యా అభివృద్ధికి ఉపకరించే స్కాలర్షిప్ బకాయిల్ని, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్ని విడుదల చేయకుండా ప్రభుత్వం తీవ్ర వివక్ష చూపుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థులు ఉన్నత విద్యకు వెళ్లాలంటేనే ముందస్తు ఫీజులు చెల్లించాల్సిన దుస్థితి ప్రజాపాలనలో నెలకొనడం బాధాకరమని అన్నారు. ప్రభుత్వ విద్యా సంస్థల మౌలిక వసతులు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మరి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులను ఎట్లయితే మోసం చేస్తుందో, మరి ఇంతవరకు కూడా విద్యార్థులు చదువుకుంటూ ఉంటే బడుగు బలహీన వర్గాలకు ఈ ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం సిగ్గుచేటు. మరి ఈ దుర్మార్గమైన ప్రభుత్వం మరి విద్యార్థులను వెంటాడుతుంది, మరి విద్యార్థుల గోసలను మరి ముందుకు తీసుకొస్తుంది. మరి విద్యార్థుల కోసం పనిచేస్తామని ఆనాడు గద్దెకెక్కినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈనాడు మరి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకపోవడం, స్కాలర్షిప్ ఇవ్వకపోవడం ఇది చాలా దుర్మార్గం. ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు అయితే కూడా ఇవాళ విద్యార్థులకు ఫీజు ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ రాక బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల విద్యార్థులు ఇవాళ కాలేజీలో, ప్రైవేట్ కాలేజీలలో మరి టీసీలు కానీ బోనఫైడ్స్ కానీ మెమోలు కానీ తీసుకోలేని పరిస్థితి. కాలేజీల కాడికి పోతే వాళ్ళేమో మీకు ఫీజు రింబర్స్మెంట్ రాలా, లేకుంటే ఫీజు కడతారా, లేకుంటే ఫీజు రింబర్స్మెంట్ వస్తే సర్టిఫికేట్ ఇస్తాం, లేకపోతే ఫీజు కట్టి తీసుకుపోవాలని మరి మోసం చేస్తా ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరచాలి. ఎందుకంటే ఈ బడుగు బలహీన వర్గాలు చదువుకునే విద్యార్థుల పట్ల వివక్ష విడనాడి తక్షణమే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలి. ఈ రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వేల కోట్ల ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి. మరి అదేవిధంగా పదమూడు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఈ రోజు ఇంటర్మీడియట్ కాడ నుంచి డిగ్రీ, పీజీ, మరి అదేవిధంగా ఇంజనీరింగ్, పాలిటెక్నిక్, మరి ఎంబీబీఎస్, మరి అన్ని విద్యార్థులు కూడా ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో దాదాపు పదమూడు లక్షల మంది ఉన్నటువంటి విద్యార్థులకు ఇవాళ స్కాలర్షిప్ ఇవ్వకుండా మోసం చేయడం అనేది దుర్మార్గం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా మీరు తక్షణమే విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు విడుదల చేయాలి. లేని పక్షంలో భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఖచ్చితంగా బీఆర్ఎస్ విద్యార్థుల పెద్ద ఎత్తున పోరాటం చేసి మీ మీద పోరాటం చేసి ఖచ్చితంగా మీ మెడలు వంచైనా సరే విద్యార్థులకు వచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలు ఏమైతే ఉందో విద్యార్థులకు మరి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పినారు, అది లేదు. మరి అదే విద్యారంగానికి పదిహేను శాతం పెడతామని చెప్పినారు, అది లేదు. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు పాస్ అయితే పదివేలు ఇస్తున్నాడు, ఇంటర్ పాస్ అయితే పదిహేను వేలు ఇస్తున్నాడు. ఇట్లా లక్ష రూపాయలు ఐదు లక్షల వరకు ఇస్తానని చెప్పినాడు, అది లేదు. ఇవాళ మహిళలకు మరి ఆ రోజు మరి మీ ప్రియాంక గాంధీ సరూర్ నగర్ లో వచ్చి చదువుకునే విద్యార్థినులకు, మహిళలకు స్కూటీలు ఇస్తానని చెప్పింది. ఆ స్కూటీలు లేదు, ఏమైనా అడుగుతున్నాం. ఇవాళ పెద్ద ఎత్తున మీరు ఇచ్చిన మోసాలు, మరి దాదాపు ఈ రాష్ట్రంలో మీరు వచ్చిన వంద రోజుల్లోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. ఇవాళ పదివేల ఉద్యోగాలు ఎన్ని కూడా దిక్కులేదు. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎగ్జామ్ పెట్టి అన్ని పెట్టి మీరు వచ్చి నియామక పత్రాలు ఇచ్చినారు. మరి ఓన్లీ నియామక పత్రాలు ఇచ్చినటువంటి మీరు ఇవాళ మేము యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకోవడం సిగ్గుచేటు. ఓన్లీ నియామక పత్రాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీకు చెప్పుకునే అర్హత లేదు. ఈ రాష్ట్రంలో మరి విద్యార్థులను గోస చేస్తున్నావు. మరి గురుకులాలు అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది. రోజుకి గురుకులాల విద్యార్థులు మరి రోడ్డు నెక్కి పదా రోడ్డు నెక్కి పాదయాత్రలు చేస్తా ఉన్నారు. చూస్తా ఉన్నాం, అలంపూర్ నియోజకవర్గంలో మొన్న మహాత్మా జ్యోతిరావు పూలేలో కూడా విద్యార్థులకు బాత్రూమ్స్ లేక, టాయిలెట్స్ లేక, మరి తినడానికి అన్నం లేక పురుగుల అన్నం వస్తుంది. అదే విధంగా మంచినీళ్ళు లేక తాగడానికి ఇవాళ ఈ రకంగా రోడ్ల పడతా వస్తా ఉన్నారు. మొన్న ఉయ్యాలవాడలో జరిగింది, నిన్న అలంపూర్ నియోజకవర్గంలో జరిగింది. రాష్ట్రంలో గురుకులాలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున అవస్థలు పడతా ఉన్నారు, దవాఖానాల పాలవుతా ఉన్నారు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో వంద మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. ఒక్క విద్యార్థి కుటుంబాన్ని పరామర్శించినావా? మరి ఇవాళ జరుగుతున్నటువంటి విద్యార్థుల పైన జరుగుతున్నటువంటి అన్యాయాలను మీరు ఎందుకు నిలువరిస్తలేరు? మరి గురుకుల పాఠశాలలు ఎందుకు మౌలిక వసతులు కల్పిస్తలేరు? మరి విద్యార్థుల పక్షాన్ని ఎందుకు వివక్ష చూపిస్తున్నారని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు త్వరలోనే స్కాలర్షిప్లను, ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలి. లేని పక్షంలో రాష్ట్రం పెద్ద ఎత్తున కూడా ఖచ్చితంగా సచివాలయాన్ని ముట్టడిస్తామని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.